హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోనైతే. నేనైతే చాలా రోజుల తర్వాత అయితే బజార్కి అయితే వెళ్ళాను. మా ఆయన అయితే ఎప్పుడో ఒకసారి అయితే నేను పని ఉంటేనే ఏదన్నా కొన కొనేది కొనేది ఉంటేనే నేను వెళ్తానండి. ఇక మా హర్ష కోసం అయితే వెళ్ళానండి. ఆ రోజైతే వర్షాకాలంలో వెళ్ళాను. అప్పుడు వెళ్ళింది, ఇక ఇప్పుడైతే వెళ్ళాను. చాలా రోజులైతే అవుతుంది బజార్కి వెళ్ళాక. ముఖ్యంగా అయితే మా హర్ష టిఫిన్ బాక్స్ కోసం అయితే వెళ్ళాను. అంటే మా హర్షకు చి నర్సరీలో కొన్నదవును టిఫిన్ బాక్స్. అది చిన్నగా చిన్నగా ఉన్నప్పుడు అతనికి కలుపుకోవడానికి వస్తుండే. ఇప్పుడు ఇక పెద్దగా అయిండు కదండి. మా హర్షకైతే పెద్ద టిఫిన్ బాక్స్ అయితే కొనడానికైతే కలపడానికి రావడానికి పెద్ద టిఫిన్ బాక్స్ అయితే తే తెద్దామని వెళ్ళాను. అక్కడైతే నేను రేట్ చేస్తున్నాను. ఎంత అని అన్నాను. అది నచ్చింది. మా హర్షకి ఇంకా సులువుగా తీయడానికి వస్తుంది, కలపడానికి ఇంకా వస్తుందని దాన్ని అయితే ఏమైనా డ్యామేజ్ ఉందా అని చూస్తున్నాను. ఏది లేదు, మంచిగానే ఉంది. అయితే ఆమె హిందీలో మాట్లాడుతుంది, నేను ఇంకా తెలుగులో మాట్లాడినా ఆమెకు అర్థం కాలే. తర్వాత నేను హిందీలో ఎంత అని అడిగేసరికి ఆమె నూట అరవై రూపాయలు అన్నది. కమ్ అంటే తక్కువ లేదా అని నేను ఆమెను అయితే అడిగాను. తక్కువ లేదమ్మా అన్నారు. తక్కువ లేదైతే పోనీలే అని తీసుకున్నాను. ఎలాగ ఎలాగైనా మా హర్షకు అవసరమే అని తీసుకున్నానండి. మా బజార్ చూడండి చుట్టుపక్కల ఎలా ఉందో షాపు అంతా మొత్తం రేట్లు అయితే తక్కువగానే ఉండే అండి ఆ రోజైతే. అంతా అంటే బ బజార్ ఇంకా చాలామంది లేకుండే, తక్కువ మంది ఉండే. ఇక నేను అన్నీ చూసేసరికి ఏది కొనాలి అని ఆలోచించుకుంటా ఉండే అండి. ఏది తీ తీసుకోవాలో అని. డబ్బాలు ఇవి ఉప్పు కారం పెట్టే డబ్బాలన్నా తీసుకుందామా, లేకపోతే మసాలాలు పెట్టే ఇది రౌండ్ లెక్క ఉంటుంది కదండి అన్ని మసాలాలు పెట్టడానికి, ఆ టిఫిన్ బా ఆ డబ్బానైతే తీసుకున్నాను. ఈ డబ్బా అయితే మసాలాలు పెట్టడానికైతే నాకైతే ఆ డబ్బా అయితే నచ్చింది, నేను తీసుకున్నాను. దానికైతే నలభై రూపాయలండి. దీనికైతే మార్ష టిఫిన్ బాక్స్కి నూట అరవై, రెండు వందలు బిల్ చేశాను. తర్వాత ఏదన్నా కొంటావా అని అడిగాడు ప్లాస్టిక్ డబ్బాలు కొనడానికైతే. నేను వద్దన్నాను. తర్వాత అయితే మా హర్షకు చూపెడుతున్నానైతే అతను చాలా సంతోషపడ్డాడు. మా హర్ష అయితే నాకు టిఫిన్ బాక్స్ తెచ్చిండని. వాళ్ళు తినడానికి ఏమి తే తేకపోయినా ఆ టిఫిన్ బాక్స్ చూసేసరికి మా హర్షకైతే చాలా నచ్చింది టిఫిన్ బాక్స్ అయితే. ఎప్పుడు అదే తీసుకుంటా పెట్టుకుంటా ఉండేయండి. తీయడానికి వస్తుందో రాదో అని చూ చూపెట్టుమన్నాను మా హర్షనైతే. తీస్తున్నాడు, పెడుతున్నాడు. తర్వాత సులువుగా తీయడానికి రావాలని అతనికి నేర్పిస్తున్నాను ఇలా పెట్టాలని.
खालचं धड
हेडून दाखव ना.
Very good. Very good.
आखीने head head. మా అమ్ములకైతే మా అమ్ములకు హర్షకైతే బ్రష్ తెచ్చాను. బ్రష్ బ్రష్లు ఇద్దరికి తెచ్చాను. తర్ ఇద్దరు ఇంకా పొద్దున్న కడగాల మమ్మీ, నాది మంచిగుందా అన్నయ్యది మంచిగుందా అని అడుగుతుంది. ఇద్దరు ఇద్దరిది ఇంకా మంచిగుంది అన్నాను నేనైతే. మా అమ్ములు అయితే ఏ భయ్యాకి హే హే మేరీ హే అంటుంది హిందీలో. మా అమ్ములు అయితే హిందీలో చాలా మంచిగా మాట్లాడుతుందండి, నాకైతే నవ్వొస్తుంది. అంటే బజార్ అన్ని అన్ని కూరగాయలు అయితే తక్కువ రేట్లోనే తక్కువగానే ఉండే అండి రేటు. ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కిలో ఉండే. తర్వాత అయితే మా హర్ష హర్షకు క్యారెట్లు తెచ్చానంటే అద్దు అన్నాడు. ఇక నేనైతే మొత్తం సామాన్లు అయితే చూపెడుతున్నాను కదండి, తక్కువ రేట్లోనే ఉండే అండి కూరగాయలు అయితే. నేను బఠానీలు తెచ్చాను, ఇరవై రూపాయల కిలో ఏమో. కిలో మొత్తం ఇరవై రూపాయలు పది రూపాయలు కిలో. టమాటాలు ఇంకా తక్కువ రేటే ఉండే అండి. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు ఇంకా తక్కువ రేట్లోనే. ఇదైతే ఇరవై రూపాయలకు కాలీఫ్లవరు, క్యాబేజీ. దీన్ని అయితే నేను ఇరవై రూపాయలకే తీసుకున్నానండి. ఆయన ఎప్పుడు బజార్కి వెళ్ళినా కూరగాయలు మాత్రమే తీసుకొని వస్తాడండి. త ఏదన్నా తే అంటే తే తేడు, అంటే మతి లే మతి ఉండదండి, అందుకోసమే తేడు. నేనైతే వెళ్ళేసరికి మా హర్షకు టిఫిన్ బాక్స్, ప్రత్యేకంగా నేను టిఫిన్ బాక్స్ కోసమే వెళ్ళాను. అక్కడ మీకైతే చూపెడుతున్నాను కదండి. ముఖ్యంగా నేను టిఫిన్ బాక్స్ కోసమే వెళ్ళానని నేనైతే చెప్తున్నాను. ఇది నాకైతే చాలా నచ్చింది టిఫిన్ బాక్స్ అయితే. మా హర్షకి ఇంకా చాలా నచ్చింది. కలపడానికి ఇంకా పెద్ద స పెద్దగా ఉంది. తర్వాత అయితే మొత్తం ఎక్కడికక్కడే ఉండే అన్ని ప పనులైతే లోపల మొత్తం అంగడంగడి ఉండే అండి. బజార్ రోజు అవును పొలంలో ఉండి ఇంటికి వచ్చి వెళ్ళినామండి సాయంత్రం అయితే. మా బజార్ అయితే సాయంత్రమే ఉంటుందండి, పొద్దున్న అంత నిండదు. తర్వాత సాయంత్రం అయితే చాలామంది వచ్చి కొంటారండి. మేమైతే ఎక్కడిదక్కడే పనులు అనేవి ఉండే, కానీ నేను టైం అవుతుందని చీకటి అవుతుందని తొందరగానే వెళ్ళి పిల్లల్ని ఇంటికాడనే ఉంచానండి ఇద్దరిని. ఇంకా మేమిద్దరం ఇంకా వెళ్ళాము. మా మేనకోడలు ఇంకా వచ్చింది, నేను వస్తా అని. అయితే రండి మీతోటి నేను వస్తా అన్నదైతే మేము మా మేనకోడలిని అయితే తీసుకెళ్ళాము. తర్వాత అయితే అన్నీ తీసుకున్నానండి. మా అమ్ములు బ్రష్ తీసి తీసివు మా హర్ష మా హర్ష మా అమ్ములు అయితే బ్రష్ తీసి అండి. నేను ఇప్పుడే తోముతా అన్నది ఆ నైట్‌లోనే. అద్దు తి తీయ క కడగకు ఇప్పుడు అని నేనన్నాను. పొద్దున్న లేచి కడగాలి రా అని నేనన్నాను. ఇద్దరైతే ఎవరిది మంచిగుంది మమ్మీ అని అన్నారు. ఇద్దరిది ఇంకా బాగుందిరా అని నేనన్నాను మా హర్ష మామూలునైతే. ఇద్దరైతే లైక్ చేయండి వీడియోని, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంటున్నారు మామూలు అయితే. పొద్దంతా ఆడుకొని మొత్తం జుట్టు మొత్తం విరబూసుకొని ఉందండి మామూలు అయితే. ఎప్పుడు అంటే పిల్లలతోటి ఆడుకుంటారు కదండీ! మొత్తం ఎంత తయారు చేసినా మట్టి అవి ఇవి ఆడుకుంటూనే ఉంటారు. మొత్తం పనులైతే అలానే ఉండేయండి. ఇక మా ఆడపడుచు ఇంకా వస్తా అన్నది. అయితే ఫోన్ చేసి చెప్పింది మే నేను నేను వస్తా అని. అయితే నేను ఇంకా ఇంట్లో పసుపు లేదని పసుపు అయితే తీసుకున్నానండి. వీటినైతే ఎండబెట్టి మి మిషన్‌లో పట్టాలండి. పంపిస్తాను. ఇది పాలకూర అవునండి. నేను తెచ్చుకున్నాను. చాలా రోజులవుతుందని తీసుకున్నాను. ఇరవై రూపాయలకు మూడు కట్టాలైతే ఇచ్చారు. నేనైతే బజార్ రోజు కదండి, ఇక బిల్ బిల్ ఎంత అయిందంటే వెయ్యి రూపాయల దాకా అయిందండి. మా హర్ష మా అంటే కొన్ని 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 నేను వెళ్ళినప్పుడే ప్రత్యేకంగా కొంటాను కదండి. అందుకోసం కూరగాయలకు అంత రేటు కాలేదండి. రెండు వందలే అయినాయి. కానీ కొన్ని సామాన్లు తెచ్చుకున్నాను. అందుకోసమే పసుపుకైతే రెండు వందల ఇరవై ఐదు రూపాయల కిలో అన్నారు. ఉల్లిగడ్డ ఇవి వెల్లుల్లి ఇంకా తీసుకున్నానండి. వాటికి ఇంకా వంద రూపాయలకు రెండు కిలోలు ఏమో అన్నారు. అయితే మొత్తం అయితే కొన్ని కొన్ని పనులు ఇంకా ఉండే అండి. అందుకోసం అయితే అన్ని డబ్బులు అయితే అయినాయి. తర్వాత అయితే మా అన్నీ సదురుకుంటున్నాను ఎక్కడిదక్కడ పెట్టడానికి. మొత్తం అయితే కూరగాయలు, ఉల్లి ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు అయితే పెట్టుకున్నాను ఒక జాగాలో. మా అమ్ములు మా హర్ష అయితే అస్సలు ఇంటలేరు. నాకు గ్రీన్ కలర్ వద్దు, నాకు పింక్ కలర్ కావాలి బ్రష్ అని బ్రష్ తోటైతే కొట్టుకుంటున్నారండి. నేనైతే క్యారెట్ క్యారెట్ ఎక్కువ రేటే ఉండే అండి. ముప్పై రూపాయలకు పావో ఏమో అన్నది. కానీ ము తర్వాత ముప్పై రూపాయలకు అర్ధ కిలో, ఈ ఇరవై రూపాయలకు పావు అన్నది. మేమైతే ముప్పై రూపాయలకు అర్ధ కిలో ఇయ్యి అన్నాము. తీసుకోండి అన్నది. తర్వాత అయితే తీసుకున్నాము క్యారెట్, పిల్లలు తింటారని. తర్వాత అయితే బఠానీలు ఇవి ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు వెల్లుల్లి అయితే ఇవన్నీ అయితే సర్దుకొని ఒక జాగాలో అయితే పెట్టుకుంటున్నానండి. మా అమ్ములైతే అస్సలు వినరండి. నన్నైతే కనిపించేసేస్తారు. ఏది పట్ ఏది పట్టినా అది ఇది పడుతూనే ఉంటారు. అస్సలు వినరండి మా అమ్ములు అయితే.
మామూలు మా హర్ష అయితే వినరు. ఆకలితోటి ఉండే అండి. మొత్తం అంగడంగడే ఉండే. గ్యాస్ని ఇంకా తుడవలేదండి. ఇక మిరపకాయలను అయితే వేయిస్తున్నాను. ఇక బ పొలం నుండి వచ్చి నీట్గా అయితే ఏది పెట్టుకోలేదండి. వచ్చేసరికి ఏడైందండి. మేము పిల్లలుగా మా అత్తయ్య అత్తయ్య మామయ్య దగ్గర ఉండే అండి ఇద్దరు ఇంకా పిల్లలు ఆడుకుంటా. ఇక వచ్చినప్పుడే ఆకలి అవుతుందని ఇక నేను తొందర తొందరగా ఈ బఠానీలు, క్యారెట్, ఉల్లి ఉల్లిగడ్డలు ఇంకా తర్వాత ఆలుగడ్డలు మిక్సీ చేసి కోసి అన్నం వండేసానండి కిచిడి లెక్క అయితే. పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. మా పిల్లలైతే అస్సలు వినరండి. నీళ్ళు ఇంకా అంటే అంగడంగడి చేస్తారండి, అస్సలు వినరు. మా అమ్ములు మా హర్ష అయితే అస్సలు వినరు. కానీ మా హర్షగా అన్నం తింటున్నాడు. తిను మంచిగా ఉందా అని నేను అడిగాను మా హర్షనైతే. మంచిగానే ఉంది మమ్మీ అన్నాడు మా హర్ష. ఇంకా మామూలు ఇంకా ఆడుకు ఆడుకొని అలసిపోయి ఉన్నారు ఉండే అండి. ఆకలితోటి ఉండే. నేను ఇంకా బాగా ఆకలితో ఉండే. ఇక నాకైతే ఆకలి అయిందని నేనైతే అన్నం తిన్నాను. మా మా ఆయన ఇంకా చాలా బాగుందని అన్నాడు. అయితే నాకు నవ్వొస్తుంది. మంచిగా చేసావు కదా, ఎప్పుడు చేసావు అన్నారు. నేను చేసింది మా ఆయనకు తెలియదండి, చే తినేటప్పుడే తెలుసు. అయితే చాలా బాగా చేసావు అన్నారు మా ఆయన. ఇంకా నాకు ఇంకా చాలా నచ్చింది. పిల్లలు ఇంకా కడుపు నిండా తిన్నారు. అన్నీ క్యారెట్ అయితే చ వాళ్ళకి చాలా ఇష్టం కదండి. క్యారెట్కి ఇలా కలిపి పెట్టినామనుకోండి ఇష్టంగా తిన్నారు మా అమ్ములు హర్ష అయితే.